నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. జై బీజేపీ.
మోడీ పాలన మొదలై పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి శివ శివకృష్ణ యాదవ్ గారు, జిల్లా కార్యదర్శి జిల్లా కార్యదర్శి అయినటువంటి శివకృష్ణ యాదవ్ గారు ఈ రోజు విశేషాల గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
గత పదకొండు సంవత్సరాల క్రితం ఈ దేశం కుటుంబ పాలనతో అలాగే అనేక కుంభకోణాలతో ఈ దేశం అతలాకుతలమైన సందర్భంలో ఒక గుజరాత్ నుంచి ముఖ్యమంత్రిని భారతీయ జనతా పార్టీ పార్లమెంటు నేతగా ఎన్నుకోవడం జరిగింది. ఆనాడే భారతదేశ ప్రజలు మొత్తం కూడా ఒక ఈ దేశానికి లాంటి వ్యక్తి దొరుకుతున్నారని చెప్పేసి ఎంతోమంది ఆనందం వ్యక్తం చేస్తూ వారికి మద్దతు ఇవ్వడం. ఈ దేశ ప్రజలు వారిపై పెట్టిన నమ్మకానికి ఎక్కడ కూడా వమ్ము చేయకుండా అహర్నిశలు కృషి చేస్తూ రోజుకు నాలుగు గంటలు మాత్రమే నిద్రిస్తూ ప్రపంచ దేశాలు సైతం భారతదేశం వైపు చూసే విధంగా ప్రయత్నం చేస్తూ ఇవాళ ప్రతి భారతీయుడు కూడా తలెత్తుకునే విధంగా నరేంద్ర మోడీ గారు పాలన కొనసాగిస్తా ఉన్నారు. అటువంటి మహానుభావునికి ఇవాళ భారతదేశం మొత్తమే కాకుండా ప్రపంచ దేశాలు కూడా ఇవాళ వారికి మద్దతు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా పొరుగు దేశాలు ఏవైతే ఉన్నాయో శత్రు దేశాలు ఏవైతే ఉన్నాయో ప్రతి దేశ ప్రతి దేశ పౌరులు కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారు అలాంటి నాయకత్వం మాకు కావాలని చెప్పేసి ఇవాళ కోరుతున్న సందర్భం. ఈరోజు దేశంలో అనేక సంస్కరణలు, ఆర్టికల్ త్రీ సెవెంటీ, నేషనల్ హైవేస్, పేద ప్రజలకైనటువంటి అన్నింటికి చెల్లాలన్న లాంటి పథకాలు, మహిళలకైతే సుకన్య సమృద్ధి యోజన, దీపం పథకం లాంటి అనేక పథకాలు ఇవాళ నరేంద్ర మోడీ గారు ఈ దేశం కోసం తీస్తా ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ గత ఎన్నికలు కావచ్చు, అంతకుముందు ఎన్నికలు కూడా మనం విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఒక తల్లి తల్లిదండ్రి లేని బిడ్డ మాదిరిగా బయటకు రావడం జరిగింది. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు ఒక పెద్ద దిక్కుగా ఉంటూ రాజధాని రాష్ట్రానికి రాజధాని పై నిధులు ఇవ్వడం, అలాగే నేషనల్ హైవేస్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నేషనల్ హైవేస్కు వేల కోట్ల రూపాయలు నిధులు ఇవ్వడం, అలాగే గృహ గృహ నిర్మాణాలు అత్యధికంగా చేపట్టడం, అత్యంత ముఖ్యమైనది కరోనా విషయంలో భారతదేశానికి ఒక తండ్రి పాత్ర పోషిస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఇవాళ సమాయత్తం చేయడం జరిగింది. అటువంటి నరేంద్ర మోడీ గారు దిగ్విజయంగా పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బేతంచెర్ల పట్టణంలో మండల అధ్యక్షులు ఆంజనేయులు గారు మరియు ఉపాధ్యక్షులు హరికృష్ణ గారు, ప్రధాన కార్యదర్శి నాయుడు గారు, పెద్దలు నాగమోహన్ రెడ్డి గారు సమక్షంలో ఇవాళ ఆ మహానుభావునికి పాలాభిషేకం చేసుకోవడంలో చాలా మేము కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంతకు మించిన మెరుగైన పాలన వారు కొనసాగిస్తారు. వారికి అందరూ కూడా మన అందరి ఆశీస్సులు, మన ప్రజల ఆశీస్సులు కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ సమా సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అదేవిధంగా తినడానికి ఇబ్బంది పడకుండా పేద ప్రజలకు నిరంతరంగా ఐదు సంవత్సరాల పాటు మనకు ఉచిత బియ్యం ఇచ్చినటువంటి మహానుభావుడు, అన్నదాత అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కరోనా బారిన పడకుండా ప్రపంచానికే కరోనా వ్యాక్సిన్ ఇచ్చి ప్రాణభిక్ష పెట్టినటువంటి మహనీయుడు మన నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ప్రతి గ్రామములో వీధి లైట్లు పోతే బల్బులు కూడా వేసుకునే పరిస్థితులలో ఈరోజు సోలార్ కానీ పవన విద్యుత్ కానీ ఇలాంటివి ఎన్నో మన ఈ యొక్క నియో నంద్యాల నియోజకవర్గంలో మన చిన్నాపురం గ్రామంలో ప్రపంచానికి ఆదర్శమైనటువంటి ఈ యొక్క సోలార్ సిస్టాన్ని తెచ్చినటువంటి మహనీయుడు. ఇన్ని వేల కోట్ల ప్రాజెక్టును కూడా ఈరోజు మనకు ప్రవేశపెట్టినటువంటి నరేంద్ర మోడీ నాయకత్వం ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచినటువంటి మహానుభావుడు. ప్రపంచానికి యోగా డే మొత్తానికి ప్రపంచానికి చూపించినటువంటి యోగా వల్ల ప్రజలు ఎంత ఆరోగ్యవంతులు అవుతారు, ఎంత ఉత్తేజవంతులు అవుతారో అని ప్రపంచానికి జూన్ ఇరవై ఒకటో తేదీ ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా ప్రకటించినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ. ఈరోజు ఒకప్పుడు ఇతర దేశాలు వస్తే మనం మోకరిల్లే పరిస్థితి వచ్చేది, కానీ నరేంద్ర మోడీ వస్తున్నాడంటే ఈరోజు రెడ్ స్థాపన మన రెడ్ కార్పెట్ పరిచి ఆహ్వానం పలుకుతున్నటువంటి విదేశీయుల మన యొక్క భారతీయ ఔన్నత్యాన్ని సాధిస్తున్నటువంటి మహనీయుడు ఈరోజు తల ఎత్తుకొని ప్రతి భారతీయుడు తిరుగుతున్నాడంటే ఆ మహనీయుని యొక్క ఆడజాడలోనే మనమంతా ఉత్తేజితము. భారతీయ అగ్రస్థానం వచ్చిందంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కూడా ఈరోజు నాలుగో స్థానానికి చేర్చినటువంటి ఘనత కూడా నరేంద్ర మోడీ గారితోనే ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, ప్రతి ఒక్క భారతీయుడు ఆయనకు కృతజ్ఞతగా కనీసం గవర్నమెంట్ ఆఫీసులో కూడా ఫోటో పెట్టలేనటువంటి స్థితిలో ఉన్నారంటే వారి యొక్క విశేషాలు ఈరోజు చూపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసులో కూడా అతని పటాన్ని, చిత్రపటాన్ని పదకొండు సంవత్సరాలు నిరవధికంగా ఏకైక పాలన అందించినటువంటి నరేంద్ర మోడీ కృతజ్ఞతగా పటాలు కూడా పెట్టి ఆయన గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరికీ సభాముఖంగా తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ పేద ప్రజలకు ఎలాంటి కుల మత వర్గాలకు పార్టీలకు అతీతంగా ఆయన ప్రజలకు ప్రతి ఒక్కరికి రోడ్డు విషయంలో కానీ ఎలాంటి సంక్షేమ పథకంలో ఎలాంటి పక్షపాతం చూపకుండా ప్రతి రాష్ట్రానికి ఇవ్వాల్సిన రీతి ఇస్తూ ఈ దేశ సంరక్షణ కాపాడుతున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో మనం ఈరోజు సగౌరవంగా ఆయనను పాలాభిషేకం చేయడం చాలా గర్వంగా ఉందని మీ అందరికీ సభాముఖంగా తెలుపుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదేవిధంగా మనకు ఐదు వందల సంవత్సరాల నుంచి కళలో సాకారం చేసినటువంటి రామ జన్మభూమి విషయంలో కూడా ఎన్నో పునరావృతమై పడిపోయినటువంటి దేవాలయాన్ని పునఃస్థాపితం చేసినటువంటి ఘనత కూడా నరేంద్ర మోడీ నాయకత్వంలోనే జరిగిందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.